అందరికీ నమస్కారం. పెళ్లిచూపులు part-28లో ఏం జరిగిందో తెలుసుకుందాం. డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న చంద్రని చూడగానే తల తిప్పుకుంది. అర్జున్ వచ్చాడంటగా అన్నాడు లోపలికి వచ్చి చూస్తూ. అన్నయ్య, అర్జున్ జర్నీ చేసి వచ్చాడు కదా, కాసేపు రెస్ట్ తీసుకుంటాను అన్నాడు. డిస్టర్బ్ చేయకండి అంది మానస. నేను అర్జెంటుగా వాడితో మాట్లాడాలి అన్నాడు చంద్ర. తనని డిస్టర్బ్ చేస్తే నేను ఊరుకోను అన్నయ్య అంది మానస. నేను మాట్లాడాలి అంటున్నాను కదా అన్నాడు అసహనంగా చంద్ర. ఏం మాట్లాడతారు? అయితే తనని లేపుతాను, తనతో మాట్లాడి వెంటనే ఇంట్లోంచి వెళ్ళిపోతారా అంది కోపంగా. ఏమనుకున్నాడో ఏంటో మానస వైపు కోపంగా చూసి బయటకు వెళ్ళిపోయాడు చంద్ర. మానస డోర్ లాక్ పెట్టొచ్చి అర్జున్ పక్కన కూర్చుంది. అర్జున్ తను వెళ్ళిపోయాడు అంది. తెలుసు అని మానసను దుప్పట్లోకి లాక్కున్నాడు. మానస అర్జున్ గుండెలపై పడుకొని అర్జున్, ఇదంతా రాత్రికే, ఇప్పుడు కాదు అంది. నాకు ఇప్పుడే కావాలి అన్నాడు మారం చేస్తున్నట్టుగా. ఇప్పుడు నాకు కొన్ని విషయాలు తెలుసుకోవాలి అని ఉంది కాబట్టి ముందు నాకు ఆ విషయాలు చెప్పు అంది. ప్లీజ్ మానస, మళ్ళీ చెప్తాను అన్నాడు. కుదరదు అని తల అడ్డంగా ఊపి సరే ఏం తెలియాలో చెప్పు అన్నాడు మానసను గట్టిగా హగ్ చేసుకొని. రవిచంద్రకు ఈ ఇంటికి ఉన్న సంబంధం ఏంటో చెప్పలేదు నువ్వు అంది. మళ్ళీ గతాన్ని తవ్వుకోవాల్సి వస్తుందని నేనెప్పుడూ అనుకోలేదు. కానీ నా పరిస్థితులు మాత్రం అందుకు వ్యతిరేకంగానే ఉన్నాయి. కొద్ది రోజుల క్రితం. అజ్జు, నీతో ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నాతోనా? ఏంటో చెప్పు సాహి, నీ మాట వినకుండా ఎప్పుడైనా ఉన్నానా అన్నాడు అర్జున్. అజ్జు, నేను చెప్పాక నువ్వు కాదంటే? నువ్వు చెప్పడం నేను కాదనడం కూడానా? చెప్పు అదేంటో. I love you Ajju, మనం పెళ్లి చేసుకుందాం. ఆ మాటలు విన్న అర్జున్ మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. అప్పటి వరకు సాహితి అంటే తనకు కూడా ఇష్టం ఉన్నా ఏదో మూల చిన్న అనుమానం, తనని ఆ ఇంటికి అల్లుడిని చేసుకుంటారా అని ఆ అనుమానంతోనే సాహితికి ఏ సమాధానం చెప్పలేకపోయాడు. అజ్జు, ఇప్పుడే చెప్పకు, బాగా ఆలోచించి నిదానంగా చెప్పు, నాకేం పర్లేదు అంది సాహితి. సరే అన్నాడు అర్జున్. అర్జున్, నీతో ఒక విషయం మాట్లాడాలి అన్నాడు జయేంద్ర, సాహితి తండ్రి. చెప్పండి అంకుల్ అన్నాడు అర్జున్. సాహితికి నువ్వంటే ఇష్టం అంటుంది. నీకు కూడా ఇష్టమైతే మీ పెళ్ళికి నాకు ఎలాంటి అభిప్రాయం లేదు, సంతోషంగా మీ పెళ్లి జరిపిస్తాను అన్నాడు. అర్జున్ కాసేపు సైలెంట్గా ఉండి నాకు కూడా ఇష్టమే అంకుల్ అన్నాడు. అర్జున్, ముందే చెప్తున్నాను, నీకు సాహితి అంటే నిజంగా ఇష్టం ఉంటేనే పెళ్లి చేసుకో. అలా కాదని నా మీద కృతజ్ఞతతోనో లేదో ఈ ఆస్తి మీద ఆశతోనో చేసుకోకు అన్నాడు. మీ ఆస్తి నాకేమి వద్దు అంకుల్, ఇక కృతజ్ఞత అంటారా? కృతజ్ఞత కోసం మీ అమ్మాయిని పెళ్లి చేసుకునేంత బుద్ధిహీనుని కూడా కాదు.
సాహితి అంటే నాకు చాలా ఇష్టం అంకుల్ అన్నాడు వినయంగా. వెరీ గుడ్ అర్జున్, నీ మాటలు నాకు నచ్చాయి. నేను మంచి ముహూర్తం చూసి మీ పెళ్లి జరిపిస్తాను అన్నాడు జయేంద్ర. అలాగే అంకుల్ అన్నాడు అర్జున్. సాహితికి అర్జున్కు పెళ్లి అని ఆ నోట ఈ నోట పాకిపోయింది. అలా ఇలా అది జయేంద్ర అక్క నాగమణి వరకు వెళ్ళిపోయింది. 2 రోజుల్లో నాగమణి కుటుంబంతో సహా జయేంద్ర ఇంటికి వచ్చేసింది. జయ, నువ్వు చేస్తున్న పని నాకేమీ నచ్చలేదు అంది నాగమణి కోపంగా. ఏ పని? ఎందుకు నచ్చడం లేదక్కా అన్నాడు. నాగమణి ఎందుకు వచ్చిందో దేని గురించి మాట్లాడుతుందో అర్థం చేసుకోలేనంత తెలివి తక్కువ వాడేమి కాదు జయేంద్ర. కానీ తను బయటపడి అక్కతో తగువు పెట్టుకోదలుచుకోలేదు. అదేరా నా మేనకోడలు పెళ్లి గురించి అంది. అమ్మాయి పెళ్ళా? ఎందుకు నచ్చలేదు అన్నాడు. ఎవడో దిక్కు మొక్కు లేనివాడికి ఇచ్చి చేయడం ఏంటి అంది. అమ్మాయి ఇష్టపడింది కదా అక్క, అందుకే అన్నాడు. దానికి బుద్ధి లేదు, నీకు లేదా? అది ఎలా చేస్తే అలా వింటే ఇక మన పెద్దరికం ఏమున్నట్టు అంది కోపంగా. ఇప్పుడు ఏం చేయమంటావ్ అన్నాడు ఆయన చిన్నగా. ఏం చేయడమేంటి, మన రవిచంద్రకు సాహితి అంటే చాలా ఇష్టం, వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దాం అంది. అక్క, నేను మన పెద్దరికం గురించి ఆలోచించను. నాకు కావాల్సింది నా కూతురు సంతోషం. ఇక అబ్బాయి కూడా నా కళ్ళ ముందే ఉంటాడు. నా కూతురు అత్తారింట్లో ఆనందంగా ఉంటుందా అనే భయం నాకు ఉండదు. కూతురు అల్లుడు ఇద్దరు కళ్ళ ముందే ఉంటే హాయిగా ఉంటుంది నా మనసుకు అన్నాడు. అలా అయితే రవిని కూడా నీ ఇంట్లో పెట్టుకో, నేనేం వద్దన్నానా అంది కోపంగా. అక్క, ఈ పెళ్లి విషయం అమ్మాయి ఇష్టం అంతే అన్నాడు. నాగమణి ఇక మాట్లాడలేదు. ఇక తను ఎంత మాట్లాడినా లాభం ఉండదని అర్థమై విషయం రవిచంద్రకు చెప్పింది. రవి కోపంతో రగిలిపోయాడు. సొంత మేనల్లుడిని నన్ను అల్లుడిగా చేసుకోనంటాడా అన్నాడు చాలా కోపంగా. సరేలేరా, ఇష్టం లేదు అని మొహం మీద చెప్పినా ఇంకా ఇక్కడ ఉండాల్సిన అవసరం ఏంటి అంది నాగమణి. నాకు చాలా అవసరం అమ్మా, నువ్వు వెళ్ళు అన్నాడు. అది కాదు రవి, వాళ్ళ పెళ్ళి కూడా నిర్ణయం అయిపోయింది కదా, ఇక ఇక్కడ ఉండి ఏం లాభం అంది నాగమణి. లేదమ్మా, నువ్వు వెళ్ళు, నేను ఉంటాను అన్నాడు రవి. కొడుకు మనసులో కుట్రలు కుతంత్రాలు ఉన్నాయని గ్రహించిన నాగమణి కొడుకును అక్కడే వదిలి జయచంద్ర మీద అలిగి వెళ్ళిపోయింది. ఏంట్రా రవి, మీ అమ్మ అర్థం చేసుకోదు, అమ్మాయికి నువ్వంటే ఇష్టం లేకపోతే నేను మాత్రం ఏం చేయగలను అన్నాడు. కోపం తగ్గగానే అమ్మ అన్నీ అర్థం చేసుకుంటుందిలే మావయ్య అన్నాడు రవి. నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు అంతే చాలురా అన్నాడు ఆయన. రవి చిన్నగా నవ్వుకున్నాడు. అజ్జు, బయటకు వెళ్దాం వస్తావా అంది సాహితి. లేదు సాహి, అంకుల్ నాకు ఒక పని చెప్పారు, ఆ పని ఇంకా కాలేదు అన్నాడు. సరే నేను వెళ్తానులే, నువ్వు చేసుకో అంది సాహితి. సాహి, నేను ఫ్రీగానే ఉన్నాను, నేను రానా అన్నాడు రవిచంద్ర అక్కడికి వచ్చి. సాహితి కాసేపు ఆలోచించి సరే రా వెళ్దాం అంది.
అర్జున్ కూడా ఆ విషయాన్ని సరిగ్గా పట్టించుకోలేదు. ఆ రోజు నుండి అర్జున్ బిజీగా ఉన్నాడని తెలిసిన ప్రతిసారి రవిచంద్రకు అవకాశం ఉపయోగించుకోవడం మొదలుపెట్టాడు. జయేంద్ర అర్జున్కు తన ఆఫీస్ వ్యవహారాలు అలవాటు చేస్తూ ఈ విషయం గుర్తించలేదు. అర్జున్, ఈ ఆఫీస్ని నువ్వొక్కడివే బాధ్యతగా తీసుకున్నప్పుడే మీ పెళ్ళి అన్నాడు జయేంద్ర. దానితో అర్జున్లో పట్టుదల ఇంకా ఎక్కువైంది. సాహితితో జీవితం పంచుకోవాలంటే తాను రాత్రింబవళ్ళు కష్టపడక తప్పదు అని నిర్ణయించుకున్నాడు. అర్జున్ బిజీ అవ్వడంతో సాహితి ఎక్కడికైనా వెళ్ళాలంటే రవితోనే కలిసి వెళ్ళేది. అర్జున్ కూడా ఏమీ చెప్పేవాడు కాదు. కారణం సాహితి మీదున్న నమ్మకం. అలా 2 నెలలు గడిచాయి. సాహి, మీ పెళ్ళికి ముహూర్తం పెట్టించేనా అడిగాడు జయచంద్ర. నాన్న, నీతో ఒక విషయం చెప్పాలి అంది సాహితి నిదానంగా. ఏంటో చెప్పమ్మా అన్నాడు ఆయన ప్రేమగా. నేను రవిచంద్రను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అంది. జయేంద్ర షాక్ అయ్యాడు ఆ మాట వినగానే. అర్జున్ ఇక్కడ లేడు కాబట్టి సరిపోయింది. విని ఉంటే ఏమనుకునేవాడు? అర్జున్ అంటే నీకు ఇష్టమని నువ్వు చెప్తేనే కదా నేను తనను విషయం చెప్పి ఒప్పించాను. ఇప్పుడు మాత్రం రవిచంద్రను పెళ్లి చేసుకుంటాను అంటున్నావు. సాహి, నువ్వు కన్ఫ్యూజన్లో ఉన్నావు. ఈ విషయం అర్జున్కు తెలిస్తే చాలా బాధపడతాడు. రవిచంద్ర నీకు సూట్ అవ్వడమ్మా అన్నాడు. మరి నేనేం చేయాలి నాన్న? అర్జున్కు నాతో ఉండడం కుదరడం లేదు. ఇదే పరిస్థితి నాకు ఫ్యూచర్లో ఎదురైతే ఎలా అంది. సాహి, అర్జున్ నిన్ను పట్టించుకొని అనంత బిజీరా. నిజంగానే ఉంటే నువ్వు తనకు సహాయం చేసి తన పని భారం తగ్గించు. అప్పుడు నీతో కలిసి సమయం గడుపుతాడు. అయినా అర్జున్ నిన్ను పట్టించుకోకపోవడానికి కారణం అర్జున్కు నీ మీద ఉన్న ప్రేమ. తను మన ఆఫీస్ విషయాలన్నీ హ్యాండిల్ చేయగలిగితేనే నీతో పెళ్ళి అన్నాను. అందుకే సమయం సందర్భం లేకుండా కష్టపడుతున్నాడు. ఒకవేళ నువ్వు రవిచంద్ర కావాలి అంటే అప్పుడు వాడైనా సరే మన ఆఫీస్ వ్యవహారం అంతా పూర్తిగా వంట పట్టించుకోవాల్సిందే. అప్పుడు రవి బిజీ అయ్యాడనుకో, అర్జున్నే చేసుకుంటాను అంటావా? తప్పు సాహి, జీవితం ఇదే అని ఒకసారి నిర్ణయం తీసుకుంటే అందులో మార్పులు ఊగిసలాటలు ఉండకూడదు. బాగా ఆలోచించు అనేసి ఆయన వెళ్ళిపోయాడు. సాహి, ఏమైంది? రూమ్లో నుండి బయటకు రాకుండా ఇక్కడ కూర్చున్నావు అన్నాడు రవి. రవి, నాన్న చెప్పిన మాటలు నాకు బాగా అర్థమయ్యింది. నీకు లేదు, అలాగే నాకు నీ మీద కలిగిన ప్రేమ కాదు, కేవలం ఇదొక అట్రాక్షన్ అంతే. అజ్జు మాత్రమే నా మనసులో ఉన్నాడు. ఇప్పుడు ఆలోచిస్తే నాకు ఇంకా బాగా అర్థమవుతుంది నేను అజ్జుకు ఎంత అడిక్ట్ అయిపోయానో. తను నాతో సరిగ్గా మాట్లాడకపోయినా, నా వైపు చూడకపోయినా నా గురించి పట్టించుకోవడం లేదు అని నేను అనుకుంటున్నా అజ్జు నా గురించే ఆలోచిస్తున్నాడు. నేను అంతే, అజ్జును పట్టించుకోవడం లేదంటూ తనని మళ్ళీ మళ్ళీ ఎందుకు నీతో పోల్చుకుంటున్నాను? అజ్జు నీలా నవ్విస్తూ నాతో టైం స్పెండ్ చేయాలని, అంతేగాని నీలో నేను అజ్జును ఊహించుకోలేకపోతున్నాను.
నువ్వు చెప్పావే నేను ఎప్పుడూ నిన్ను ఇలా నవ్విస్తూ నీ పక్కనే ఉంటాను అని, ఆ మాటలు అబద్ధాలు. ప్రేమ ఉన్న చోట ఇలాంటి మాటలు అవసరం ఉండవేమో కదా. నువ్వు నాకు దగ్గర అవ్వడానికి ప్రతిరోజు అజ్జు కంటే నువ్వే బెటర్ అని నేను అనుకునేలా చేయాలని చాలా ప్రయత్నాలే చేశావు. కానీ అజ్జు నన్ను తన భార్యని చేసుకోవడానికి నాన్న అప్పజెప్పిన బాధ్యతలు పూర్తి చేస్తూ నా కోసం కష్టపడుతున్నాడు. తన ప్రతి నిమిషపు ప్రయత్నం నా కోసమే కదా. అలాంటప్పుడు తను నన్ను పట్టించుకోవడం లేదని నేనెలా మూర్ఖంగా నీ మాటలకు అట్రాక్ట్ అయ్యాను. రవి, చాలు ఇక, నేను నీతో ఎక్కడికి రాను, నువ్వెళ్ళు అంది. సాహి, నువ్వేదేదో అనవసరంగా మాట్లాడుతున్నావు. అర్జున్ నీ గురించి ఆలోచిస్తున్నాడని భ్రమపడుతున్నావు. తను మీ నాన్న ఆఫీస్ని, ఆస్తిని సొంతం చేసుకోవాలని ఇదంతా చేస్తున్నాడు అన్నాడు. ఒకవేళ నువ్వు చెప్పిందే నిజమైనా సరే నాకు అర్జునే కరెక్ట్, ఇక నన్ను విసిగించకు అంది. అప్పటి వరకు ఇక సాహితి నా సొంతం అయిపోతుంది అనుకున్న రవి ఈ మాటలు విని తట్టుకోలేకపోయాడు. కోపం వచ్చింది అతనికి. సాహి, ఇప్పుడు నువ్వు నన్ను కాదనుకుంటే చాలా కష్టాలు పడాల్సి వస్తుంది అన్నాడు సీరియస్గా. ఏం వచ్చినా నన్ను కాపాడడానికి మా నాన్న, అజ్జు ఇద్దరు ఉన్నారు అంది కూల్గా. అది చూస్తా అనేసి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి అర్జున్ ఇంటికి వచ్చేసరికి 12 అయ్యింది. సాహితి అర్జున్ కోసం అతని రూమ్లో ఎదురు చూస్తూ అలాగే నిద్రపోయింది. రూమ్లో సాహితిని చూసిన అర్జున్ ఆశ్చర్యపోయాడు. దగ్గరకు వెళ్ళి సాహి అన్నాడు. సాహితి కదల్లేదు. మంచి నిద్రలో ఉందేమో అనుకున్నాడు. ఇక లేవదని అర్థమై అర్జున్ డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకు వెళ్ళడానికి కదిలాడు. దుప్పటితో సహా అజ్జు అంది సాహితి కళ్ళు తెరవకుండానే. సాహి, మెలకువగానే ఉన్నావా అన్నాడు దగ్గరకు వెళ్ళి. నిద్ర పట్టేసింది అంది చేతులు రెండు ముందుకు చాపి అర్జున్ని తన కౌగిలిలోకి ఆహ్వానిస్తూ. ఏం చేస్తున్నావు, కళ్ళు తెరువు అన్నాడు అర్జున్ సాహితి పక్కన కూర్చొని. సాహితి కళ్ళు తెరిచి అర్జున్ వైపు చూసి నవ్వింది. లే, వెళ్ళి నీ రూమ్లో పడుకోపో అన్నాడు. ఇక్కడే బాగుంది నాకు అంది. సాహి, అంకుల్ చూస్తే బాగుండదు, వెళ్ళు అన్నాడు. నాన్న ఈ టైంలో వచ్చి ఎందుకు చూస్తారు అంటూ అర్జున్ని తన మీదికి లాక్కొని అర్జున్ పెదాలను అందుకుంది. సాహితి అర్జున్ పెదాలను తన పెదాలతో మూసేసింది. అర్జున్ నిశ్చేష్టుడయ్యాడు సాహితి చర్యను చూసి. సాహితి నుంచి తోసేసి ఏంటిది సాహి అన్నాడు. ఏమైంది అజ్జు అంది మళ్ళీ దగ్గరకు లాక్కుంటూ. ఏం చేస్తున్నావు, నువ్వు లేచి నీ రూమ్ వెళ్ళు, అంకుల్కి ఈ విషయం తెలిస్తే బాగుండదు అన్నాడు లేచి దూరంగా నిలబడి. అజ్జు ఏమైంది అంది సాహితి లేచి కూర్చొని. సాహి, నిన్ను ఇలా నేను ఊహించుకోలేదు. నువ్వు అందుకు భిన్నంగా ప్రవర్తిస్తే నా మనసు ఒప్పుకోవడం లేదు. మనం పెళ్లి చేసుకుని భార్యాభర్తలం అయ్యాకే మన మధ్య ఇలాంటివన్నీ ఉంటాయని నేను ఫిక్స్ అయ్యాను.
ఇప్పుడేమో నువ్వు ఇలా నాకు ముద్దు పెడుతుంటే ఇది తప్పు అంటూ నా మనసు ఒప్పుకోవడం లేదు. అందుకే సాహి, ఇంకొన్ని రోజులు కాస్త ఓపిక పట్టావంటే మన పెళ్లి జరిగిపోతుంది కదా అన్నాడు. సాహితి ఏం మాట్లాడకుండా సైలెంట్గా అర్జున్ వైపు చూస్తూ ఉండిపోయింది. సాహి, ఏంటి ఏం మాట్లాడవు అన్నాడు అర్జున్ సాహితి పక్కకు వెళ్ళి నిలబడి. అర్జున్, నేను నీతో ఇలా ఉండడం తప్ప, పెళ్ళికి ముందు ముద్దు పెట్టుకోవడం తప్ప, నాకు నువ్వంటే చాలా ఇష్టం అర్జున్. ఆ ఇష్టాన్ని ఈరోజు కంట్రోల్ చేసుకోలేకపోయాను. అందుకే నీకు ముద్దు పెట్టాలి అనుకున్నాను. ఇది నీ మనసు స్వీకరించడం లేదా అజ్జు? నా మనసు చెప్పిందే నేను విన్నాను. ఎలాగో నువ్వు నాకు కాబోయే భర్తవే కదా అజ్జు, తప్పు లేదు, నువ్వు నా వాడివే అనుకున్నాను. అందుకే నీ దగ్గర నేనే చొరవ తీసుకున్నాను. కానీ నువ్వు ఇంకా నన్ను నీ భార్యగా ఫిక్స్ అవ్వలేదని ఇప్పుడే అర్థమైంది నాకు అంది కళ్ళల్లో నీళ్లతో. సాహితి కళ్ళల్లో నీళ్లు చూసి అర్జున్ తట్టుకోలేకపోయాడు. సాహి, నువ్వు ఇలా ఏడుస్తావని నేను అనుకోలేదు సాహి, సారీ అన్నాడు. వద్దు అజ్జు, ఇంకేం చెప్పొద్దు, నాకు అర్థమైంది అంది కళ్ళు తుడుచుకొని. సాహి ప్లీజ్ రా, నా ఉద్దేశం ఏంటో అర్థం చేసుకో అన్నాడు సాహితి పక్కన కూర్చొని. అజ్జు, మన పెళ్లి జరిగినా జరగకపోయినా మనం భార్యాభర్తలమే. నేను మాత్రం నువ్వే నా భర్తవని ఫిక్స్ అయిపోయాను. ఇక నువ్వెలా ఫిక్స్ అయ్యావో తాళి కడితేనే నేను నీకు భార్యనా, లేదంటే ఏమి కానా? నీకు ఏమి కానంటే చెప్పు, ఇప్పుడే చచ్చిపోతాను అంది బాధగా. సాహి అన్నాడు సాహితి నోటిని చేత్తో మూసి. నిజం అజ్జు, నువ్వు లేకుండా నేను బతకలేను అంది అర్జున్ని గట్టిగా హగ్ చేసుకొని. సాహితి అలా మాట్లాడడం అర్జున్ భరించలేక సాహితిని గట్టిగా హత్తుకున్నాడు. చచ్చిపోతాను అన్న సాహితి మాటలు అర్జున్ని మరింత కలవరానికి గురిచేశాయి. సాహి అన్నాడు చిన్నగా. అంది అతన్ని హగ్ చేసుకొనే. అర్జున్ నిదానంగా సాహితి పెదాలను అందుకున్నాడు. సాహితి ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూసింది అర్జున్ కళ్ళలోకి. అర్జున్ కళ్ళతో నవ్వుతూనే పెదాలను ముద్దాడుతున్నాడు. సాహితి తన్మయత్వంతో కళ్ళు మూసుకొని అర్జున్ని ఇంకా గట్టిగా హత్తుకుంది. సాహి, ఇప్పుడు నమ్ముతున్నావా నాకు నువ్వు భార్యవని నేను అనుకుంటున్నట్టు అన్నాడు ముద్దు పెట్టడం పూర్తవగానే. సాహితి సిగ్గుతో తల పక్కకు తిప్పుకుంది. చెప్పురా, నమ్ముతున్నావా అన్నాడు సాహితిని తన వైపు తిప్పుకొని. లవ్ you, నేనంటే నీకు ఇంత ప్రేమ ఉందని నేను ఊహించలేకపోయాను అంది అర్జున్ గుండెలకు తల ఆనించి. పిచ్చి సాహి, నాకు నువ్వంటే ప్రాణం. కాకపోతే కొన్ని పద్ధతులు నాకు ఇష్టం, అందుకే అలా అన్నాను. కానీ ఆ పద్ధతులు నీకంటే ఇష్టం అని మాత్రం అనుకోకు అన్నాడు నుదుటి మీద ముద్దు పెట్టి. Thank you so much Ajju, నాన్న చెప్పింది నిజమే, నాకు నువ్వు మాత్రమే కరెక్ట్ అంది. నిజంగా నేను మాత్రమే నీకు కరెక్ట్ అని నువ్వు అనుకుంటున్నావా సాహి అన్నాడు. అనుకుంటున్నాను అంది. మరి రవికి ముద్దు ఎందుకు పెట్టావు సాహి అన్నాడు సాహితిని గుండెలకు గట్టిగా నొక్కుకుంటూ.
అజ్జు అంది ఆశ్చర్యంగా అతని మొహం చూసి. నేను చూశాను సాహి, నువ్వు వాడి చెంప మీద ముద్దు పెట్టావు. నేను కాదనడం లేదు, కానీ నేనంటే ఇష్టమని నాతో చెప్పాక వాడికి ముద్దు ఎందుకు పెట్టావో తెలుసుకుందామని అడుగుతున్నాను. నిన్ను అనుమానించి మాత్రం కాదు అన్నాడు. ఆ అది అంది తలదించుకొని. తప్పు చేసిన దానిలా తలదించుకోకు సాహి, నాకు నిన్ను ఇలా చూడడం ఇష్టం లేదు. నీకు ఇష్టం లేకపోతే చెప్పకు అన్నాడు. అజ్జు, నువ్వు అన్నది నిజమే. నేను రవికి ముద్దు పెట్టాను. ఎందుకో రవి వైపు నేను అట్రాక్ట్ అయిపోయాను. రవి రోజంతా నాతో ఉండేవాడు, నన్ను నవ్విస్తూ ఉండేవాడు, నా మీద చాలా ప్రేమ చూపించేవాడు. నీకంటే రవి నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అనిపించింది. ఎందుకో తెలీదు, రవిని అప్పుడు చూడగానే నాకు ముద్దు పెట్టాలి అనిపించింది. ఇంకేం ఆలోచించలేదు, నేను ముద్దు పెట్టేశాను. నేను చెంప మీదే పెట్టాను నిజమే, కానీ అక్కడైనా నేనెందుకు ముద్దు పెట్టాలి? నువ్వు కూడా పక్కనుంటే నన్ను నవ్విస్తావు కదా. కానీ నేనెందుకు రవి వైపు ఆకర్షితురాలిని అయిపోయానో నాకు తెలీదు. I'm sorry Ajju అంది. సాహి, నేను నిన్ను సరిగ్గా పట్టించుకోకుండా ఎంత తప్పు చేశానో ఇప్పుడు అర్థం అవుతుంది. నువ్వే నన్ను క్షమించురా. నేను వర్క్ టెన్షన్లో ఉండడం వల్లే నిన్ను సరిగ్గా పట్టించుకోలేదు. దాని ఫలితమే ఇది. సారీ అన్నాడు. నేను కావాలని చెయ్యలేదు అజ్జు అంది ఏడుస్తూ. సాహి, ఇక ఆ విషయం వదిలే. నేను ఇక మీదట ఎప్పుడు నీ తోడుగా ఉంటాను, వస్తాను, సరేనా అన్నాడు. Thank you Ajju అంటూ అతని మొహమంతా ముద్దులతో నింపేసింది. నెల రోజుల్లో జయేంద్ర అర్జున్ సాహితిల పెళ్లి నిశ్చయం చేసేశాడు. సాహితి అర్జున్తోనే ఉంటుంది. అర్జున్ కూడా అంతే, ప్రతిక్షణం సాహితితో ఉండాలని ప్రయత్నం చేస్తున్నాడు. హాయ్ సాహి అన్నాడు చంద్ర తన రూమ్లో వర్క్ చేసుకుంటున్న సాహితిని. సాహితి తలెత్తి అతని వైపు చూసింది. చంద్రతో పాటు ఎవరో అమ్మాయి కూడా ఉంది. హాయ్ రవి అంది ఆ అమ్మాయి వైపు ఎవరు అన్నట్టు చూసి. నా ఫ్రెండ్ అన్నాడు ఆ అమ్మాయి భుజాల చుట్టూ చెయ్యి వేసి. సాహితి నవ్వి సైలెంట్ అయిపోయింది. సాహి, నీకు ఈర్ష్యగా లేదా అన్నాడు. ఈర్ష ఎందుకు? నిన్ను చూస్తే నాకు ఈర్ష? నీ ప్లేస్లో అజ్జు ఉంటే నేను ఖచ్చితంగా ఈర్ష్య పడేదాన్ని. ఎందుకంటే నేను అజ్జుని ప్రేమిస్తున్నాను కాబట్టి. నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్ లేనప్పుడు ఈర్ష్య ఎందుకు రవి అంది. రవికి కోపం వచ్చింది. అయినా సైలెంట్గా వెళ్ళిపోయాడు. పెళ్ళి వారం రోజుల్లోకి వచ్చింది. జయేంద్ర గారి బంధువులు కొంతమంది అప్పుడే ఆయనకు సహాయంగా ఇంటికి వచ్చేశారు. బంధువుల్లో కొంతమంది తమ పిల్లలతో సహా వచ్చారు. రవి అక్కడకు వచ్చిన అమ్మాయిలకు కూడా వలలు వేసేశాడు. అజ్జు, ఈరోజు మనం బయటకు వెళ్దాం ప్లీజ్ అంది సాహితి. ఎక్కడికిరా, నాకు వర్క్ ఉంది, తప్పదు అంటే వెళ్దాం అన్నాడు సాహితి వైపు చూసి కన్ను కొట్టి. నీకెప్పుడు వర్క్ ధ్యాసేనా, నా ధ్యాస ఎప్పటికి వస్తుందో ఏంటో అంది తల కొట్టుకొని. ఇంత చిన్న విషయానికి తల కొట్టుకోవడం ఎందుకురా, పద వెళ్దాం అన్నాడు. ఇప్పుడు కాదులే, సాయంత్రం సరేనా డియర్ పెళ్లి కొడుకు అంది సాగదీస్తూ. సరే డియర్ పెళ్లి కూతురు గారు అన్నాడు అర్జున్ నవ్వుతూ. సాహితి అర్జున్ తల మీద ముద్దు పెట్టేసి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళాలి సాహి అన్నాడు అర్జున్. నేను 4 గంటల నుండి బయలుదేరి నీకోసం వెయిట్ చేస్తుంటే నువ్వు 6 గంటలకు వస్తావా అంది కోపంగా.
సారీరా లేటైంది అన్నాడు సాహితి గడ్డం పట్టుకొని బతిమిలాడుతూ. సరే సరే పోదాం, లేట్ అయింది, ఈరోజు నా ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది అంది. నాకు తెలియని నీ ఫ్రెండ్ ఎవర్రా అన్నాడు. చూపిస్తా పదా అంది. ఇద్దరు బర్త్డే జరిగే చోటుకు వెళ్ళారు. హాయ్ సాహి అంటూ ఎదురొచ్చింది నీలవేణి, బర్త్డే గర్ల్. హాయ్ నీలా, ఇదిగో నా కాబోయే మా వారు అర్జున్ ప్రసాద్ అంది గర్వంగా పరిచయం చేస్తూ. హలో అన్నాడు అర్జున్. హాయ్ అర్జున్ గారు, ఐఎమ్ నీలవేణి అంది. సరే పద లోపలికి పోదాం అంది సాహితి. లోపల అప్పటికి అందరూ నిండిపోయారు. అర్జున్ సాహితులు కేక్ కటింగ్ అయ్యేంత వరకు నీలవేణి పక్కనే ఉన్నారు. తర్వాత డిన్నర్ చేసి వచ్చేశారు. సాహి, ఇంత మాత్రం దానికి నన్ను ఇక్కడి వరకు తీసుకురావాలా అన్నాడు అర్జున్. అజ్జు, ఇందులో ఒక విశేషం ఉంది అంది సాహితి. ఏంటది అన్నాడు. ఆ అమ్మాయి నీలవేణిని చూసావా, తను నీ గర్ల్ ఫ్రెండ్ అంది నవ్వుతూ. అర్జున్ షాక్ కొట్టినట్టుగా ఉండిపోయాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.